ముందుగా అందరికీ నమస్కారం. అలాగే నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను. అయితే ఇది మా పంచాయతీలో ఇటువంటి పరదా పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించడం నిజంగా మాకు ఎంతో గర్వకారణం. నేను మొదట వచ్చేటప్పుడు అనుకున్నాను, ఇది ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది అనుకున్నాను. కానీ నిర్భయంగా ఇప్పటివరకు కూడా 10 మందితో స్టార్ట్ చేసింది ఇప్పుడు 45 మంది చేయడం అంటే చాలా కష్టతరం. అయితే చాలామంది డబ్బులు ఉంటాయి కానీ ఈ సేవా కార్యక్రమం చేయడానికి ఎవరు ముందుకు రారు. ముందుకు రావడమే కాదు, ఏదో ఒక చేసి వెళ్ళిపోవడం, ఈ ఒక నెల 2 నెలలు చేసి మా మధ్యలో మా ఆపేయడం జరుగుతుంది. అలా కాకుండా ప్రతి నెల కూడా ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఆ విశ్వనాథ్ హరికుమార్ గారికి అలాగే ఆ ట్రస్ట్ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వంతు ఎప్పుడూ సహాయ సహకారాలు తప్పనిసరిగా ఉంటాయి. ఏదో ఎక్కువగా చెప్తున్నారు కానీ నా సోమత గలదు నేనే ఇచ్చాను. కానీ ఇప్పుడే చెప్పారు మూర్తి గారు, 10 మందిని ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. 10 మంది కాదు సార్, ఒక 5 నేను ఖచ్చితంగా ఇచ్చినట్లయితే ఈ ట్రస్ట్ ఇంకా ముందుకెళ్తుంది. ఎందుకంటే నిజం ఖచ్చితమైన వాళ్ళే, మీలాగా ప్రతి సంవత్సరం ఇచ్చిన వాళ్ళు, ఒక సంవత్సరం ఇచ్చి రెండో సంవత్సరం మానేసిన వాళ్ళు కాకుండా కంటిన్యూగా నడిపిన వాళ్ళు ఒక 5 ఉన్నట్లయితే ఆ తగ్గుమ ఆ ట్రస్ట్ హరికుమార్ గారే దీని అందరూ కూడా తీసుకెళ్ళిపోతారు. నిజంగా ఈ ట్రస్ట్ ప్రతి నెల ఇవ్వడమే కాకుండా ఎంతో మంది చనిపోయిన వాళ్ళు కూడా దాన సంస్కారం చేశారు. నిజంగా ఈరోజు చూస్తాం, చనిపోయిన దగ్గరికి వెళ్తే మనకేదో వస్తుందని ఉద్దేశం ఆలోచించినట్టు ప్రస్తుత తరుణంలో మరి ఇటువంటి వాళ్ళు సేవా కార్యక్రమం చేసి నిజంగా హ్యాట్సప్ వాళ్ళకి, వాళ్ళ కన్న తల్లిదండ్రులకు నిజంగా నిజంగా చెప్పుకోవాలి. కళ్ళు అలాంటి పిల్లలు కనాలి నిజంగా ఎవరైనా కన్నట్టయితే. ఎందుకంటే అతనికి ఒక మీరందరూ పిల్లలాటోలే, అది మిమ్మల్ని అందరూ పిల్లలాగే చూసుకుంటున్నాడు. నిజంగా హరికుమార్ గారికి ఆ ట్రస్ట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఎప్పుడు కూడా పెద్దవాళ్ళతో మొదలు పెడతానండి. నేను ఇప్పుడు ఒకటే కోరిక ఎక్కడ కోరుకున్నా సరే, మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ, అతిథి దేవోభవ. తల్లి, తండ్రి, గురువు, అతిథులు అంటే మీరు మాకు అందరితో సమానం. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటాను, హరిగారి గురించి చాలాసార్లు కలిసినప్పుడు డబ్బులంటే నేను ఇచ్చేస్తాను కానీ చేయడం చాలా కష్టం. మిమ్మల్ని అందరినీ కలిపి 45 మందిని ఇక్కడ కూర్చోవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ముందుండి చాలా అష్టకష్టాలు పడి నడిపించినటువంటి హరిగారు, ముఖ్యంగా హరిగారికి మాత్రం హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా మీలాంటి వాళ్ళకి ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన తుమ్మకాపల్లి సర్పంచ్ గారు అయినటువంటి కొండలరావు గారికి, అట్లా టీం మెంబర్స్ అందరికి కూడా నా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలండి. అట్లా మిమ్మల్ని అందరినీ కూడా హరిగారు కోరుకోరారు. మనకు ఒక గ్రూప్ ఉందండి, మీకు మనకు ఆర్వీఎన్ గ్రూప్ ఒకటి ఉంది. ఈ ప్రతి నెల 12 మంది మీకు కావాలన్నారు కాబట్టి, ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇంకా 10 మందిని కూడా నేను త్వరలో మీకు ఏర్పాటు చేసి అప్పచెప్పే బాధ్యత నాది.
ఎందుకంటే ఈరోజు మేము కుర్రవాళ్ళు అవుతాం, రేపు మీ వయసు వచ్చేసరికి మేము కూడా వృద్ధులు అవుతాం, ముసలి వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ రోజు మా పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది కాలం నిర్ణయిస్తుంది, డబ్బున్నా డబ్బు లేకపోయినా. కాబట్టి ఈరోజు మేము లాంటి వాళ్ళని ఈ రూపంలో, మన హరిగారి రూపంలో మేము ఏదైనా సహాయ సహకారాలు అందించేటట్టయితే రేపు ఫ్యూచర్లో భగవంతుడు కూడా మాకు మంచి మనసుని, మంచి ఆలోచన, మంచి ఆరోగ్యాన్ని ఇస్తారనేసి ఆ దృక్పథంతో మీ ఆశీర్వాదాలు కూడా మా అందరికీ ఉండాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తుమ్మికాపల్లి గ్రామ సర్పంచ్ విరోధి కొండలరావు గారికి, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి 20 మంది ఒంటరి వృద్ధులకు దాతగా నిలిచిన మా విజయలక్ష్మి మూర్తి గారికి, అదేవిధంగా అతనితో పాటు వాళ్ళ అల్లుడు గారైన గురపల్లి నవీన్ గారికి, అదేవిధంగా మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారికి, ముఖ్యంగా మా జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి గారికి, ప్లీజ్ కూర్చోండి, రవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి 45 మందికి కూడా ఆర్థిక సహాయం అందించిన వారు ముందుగా 20 మందికి మన మూర్తి గారు, అదేవిధంగా ఒక 6గురికి వాలీబాల్ సూరిబాబు గారి వాళ్ళ retirement function Vizag royal port హోటల్లో ఉంది. ఆయనకు ఫోన్ చేశాను, ఎవరొకరికి మీరు సాయం చేయండి అంటే ఒక 6గురికి ఇవ్వండి అని ఆయన ఒక 3,000 ఆర్థిక సాయం ఇవ్వడం జరిగింది. ఆయనతో పాటు మన ట్రస్ట్ మెంబర్ ఉమా గారు వాళ్ళ ఆయన కాలం చేసిన సందర్భంగా ఒక 4గురికి ఆవిడ సాయం చేయడం జరిగింది. ఆయనతో పాటు భోగాది సాహితీ అనే పేరు మీద ముగ్గురికి వాళ్ళు సాయం చేయడం జరిగింది. మిగతా సభ్యులందరికీ కూడా మా ట్రస్ట్ సభ్యుల సహకారంతో జరిగిందని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళందరికీ కూడా మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి, వాళ్ళ పిల్లల మీద ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళపై ఉండాలి. మీరు తింటున్న ప్రతి ముద్ద కూడా వాళ్ళు ఇచ్చిన సహాయం కాబట్టి ప్రతి ముద్దలో కూడా వాళ్ళ ఆశీర్వాదం మీరు ఇవ్వాలి. ఎందుకంటే మీ ఆశీర్వాదం దైవం కన్నా గొప్పది కాబట్టి వాళ్ళు ఇస్తుంది కూడా మనస్ఫూర్తిగా మీకు దాతన చేస్తున్నారు కాబట్టి మీరు వాళ్ళకి ఆశీర్వాదం అందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ for the people charitable trust అనేది మూర్తి గారికి తెలుసు, 2012లో మొదలుపెట్టాం. 2012లో మొదలుపెట్టి ఇవాళ 2025 అంటే 13 సంవత్సరాల నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇలా ఈ వృద్ధులు అందరూ కూడా ఒంటరి వృద్ధులు, అంటే కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా కొడుకులు నిర్దాక్షిణంగా వదిలేసిన వాళ్ళు, కొంతమంది పెళ్ళి అవ్వకుండా ఉన్నవాళ్ళు, కొంతమంది కూతుర్లే ఉండి సింగిల్గా ఉన్న పేరెంట్స్, ఇలాంటి వాళ్ళు మేము ఎంచుకొని ఒక 10 మందితో మొదలు పెట్టాం 2020లో. గత 5 సంవత్సరాల నుంచి కూడా క్రమక్రమంగా ఇలాంటి వాళ్ళని ఎతికి పట్టుకుంటూ ఒక 45 మంది వరకు ఇవాళ చేర్చుకుని రావడం జరిగింది. ఇందులో సుమారు 6గురు కాలం చేశారు, వాళ్ళ ప్లేస్లో ఇంకొకరు వచ్చారు. 6గురు కాలం చేసిన వాళ్ళకి ఇద్దరికి అంత్యక్రియలు నేనే స్వయంగా చేశాను. వాళ్ళకి కొంతమందికి వాళ్ళ ఏరియాల్లో సాయం చేస్తే వాళ్ళకి మనం ఎంతో కొంత ఇచ్చి కార్యక్రమాలు జరిపించాం. ఒకటే చెప్తున్నాను, ఏది శాశ్వతం కాదు, మనము శాశ్వతం కాదు, సేవ శాశ్వతం. మానవ సేవయే మాధవ సేవ అనే లక్ష్యంతో ముందుకు పోవాలి అందరూ కూడా. నేను అదే కోరుకుంటున్నాను. ఫర్ the పీపుల్లో ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. పెద్దవాళ్ళు ముందుకు వస్తారు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఎర్నింగ్స్ అవనివ్వండి, వాళ్ళ చదువు అవని అన్నీ కూడా పూర్తయ్యి, సంపాదన పూర్తయ్యి ఒక ఏజ్ రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళు 10 రూపాయలు ఇవ్వగలరు. కానీ నేనేమంటానంటే మెయిన్గా యువత ముందుకొచ్చి ఇక్కడ నిలబడి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనేదే ఫర్ the people ముఖ్య ధ్యేయం. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొండలరావు గారు, మన విరోధ కొండలరావు గారు తుమ్మికాపల్లి సర్పంచ్. ఎప్పుడైనా మన ట్రస్ట్లో డోనర్స్ లేరు, ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆయనకు ఫోన్ చేస్తే వెంటనే ఏదో డోనర్ సెట్ చేస్తారు. ఆయన నిజంగా మన ట్రస్ట్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన ఈ 4 సంవత్సరాల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. మన ట్రస్ట్కి కూడా ఎంతోమంది సేవ అందించారు, ఎంతోమంది డోనర్స్ని పంపించారు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సో అన్నదానం చేయడం నాకు ఇష్టం. అన్నదానం అందరం చేస్తూ ఉంటాం, డైరెక్ట్గా వెళ్ళి ఒకరోజు అన్నదానం పెడతాం. కానీ మీకు ఇచ్చిన సరుకులు ఒక 20 రోజులైనా మీరు తింటారు, 20 రోజులు అన్నదానం జరుగుతుంది. నా తరపున ఒక 20 మందికి ప్రతి సంవత్సరం చెయ్యి అంటున్నారు. అలాంటి వ్యక్తులు మన ట్రస్ట్కి కరెక్ట్గా 12 మంది దొరికితే చాలు. 12 మంది దొరికితే సంవత్సరం మీకు నేను రొటేషన్ చేసేయగలను. 12 మంది మనకి ఇప్పటికీ దొరకట్లే. అలాంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఒకటి మిలిటరీ రామన్ గారు అమ్మాయి మాధవి, నెక్స్ట్ మా విజయలక్ష్మి మూర్తి గారు. వీళ్ళిద్దరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పటి వరకు మా ట్రస్ట్కి సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జాయింట్ సెక్రటరీ డాక్టర్ రవి గారిని 2 మాటలు మాట్లాడాల్సింది. ఇప్పుడు దాతలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కానీ కమిట్మెంట్ అనేది ఇవ్వడం చాలా కష్టం. ఇద్దరు దాతల్ని 12 మంది కావాలనుకుంటేనే నేను 5 సంవత్సరాలు పట్టింది. ఆయన సింపుల్గా 10 మంది నేను ఏర్పాటు చేస్తానన్నారు. నిజంగా మా వృద్ధులందరూ మీకు రుణపడి ఉంటారండి. ఎందుకంటే వాళ్ళందరికీ నిజంగా ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. ఆ విషయంలో మీరు సహాయ సహకారాలు అందిస్తానన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
మా తుమ్మకా ప్రెసిడెంట్ గారు కొండలరావు గారికి, అలాగే విజయలక్ష్మి టెర్రస్ వారు మూర్తి గారికి, అలాగే మా రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ ట్రస్ట్ గురించి చెప్పవసరం లేదు, మీ చైర్పర్సన్ అయిన కుమార మొత్తంతో చెప్పేశారు. మనకు కావాల్సింది నేను ఎప్పుడు చెప్పింది ఒకటే, మాకు దాతలు కావాలి. దాతలు వస్తేనే జనాలు మేము పెంచుకుంటాం. ఆ దాతలు ఇలాంటి పెద్ద రూపంలో వచ్చి మాకు ఇస్తున్నారు. అలాగే మరికొందరు ఈ విషయం అన్నీ తెలుసుకొని ఈ మీడియా ద్వారా దాతలు మాకు రావాలి మేము కోరుతున్నాం. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా చలికాలం జాగ్రత్తగా ఉండండి, చల్లనీళ్ళు తాకండి. ఇప్పుడు జలుబులు ఇన్ఫ్లూస్ అన్నీ ఎక్కువ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. జై హింద్.